ప్రజలు విఘ్నులు, ప్రజలు తెలివిగలవాళ్ళు. అందుకే వరుసగా మూడోసారి నెల్లూరు రూరల్లో నేను పోటీ చేసిన ముప్పై ఆరు వేల ఓట్ల భారీ ఆధిక్యం అందించారు. ఆ ముప్పై ఆరు వేల ఓట్ల భారీ ఆధిక్యంలో ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ, ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ రావడం జరిగింది. చాలామంది ఈ డివిజన్లో కొంతమంది మేము పెద్ద ఫైల్ మనలమే, మేము పెద్ద కథ, మేము పెద్ద సంగతి, మేము లేస్తే మనుషులం కాదు, తిప్పేస్తాం, చుట్టేస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు. నిజమే, చుట్టేశారు. ఎవరిని ఎవరు చుట్టారంటే ఆ పెద్ద ఫైల్మాన్లు అని చెప్పుకున్న వ్యక్తుల్ని ఈ డివిజన్ ప్రజలు చుట్టేసి, మీరు పాండ్రా స్వామి, మీరు మాకు వద్దు, మాకు పిలిస్తే పలికే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పని భారీ మెజార్టీ ఈ డివిజన్లో ఇవ్వటం జరిగింది. అందుకే నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఒకే నియోజకవర్గంలో వరుసగా మూడోసారి ఎమ్మెల్యే కావటం అంటే, అది కూడా ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ అంటే, అది కూడా ఆహా ఓహో నేను మహానాయకుడిని, నాకు ఓటమి లేదు, నాకు తిరుగులేదు, అక్కడేసినా ఇక్కడేసినా ఎక్కడేసినా నేనే, నేనేంది నేనేంది నువ్వేందో ప్రజలు చూపించారయ్యా, నువ్వేందో ప్రజలు చూపించారు. ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ ఈ జిల్లాలో అందించారు. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఈ జిల్లాలో పది స్థానాలుంటే మూడో స్థానం అత్యధిక మెజార్టీలో నెల్లూరు రూరల్, మొదటి స్థానం సిటీ పొంగూరు నారాయణ గారు అయితే, రెండో స్థానం కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే, మూడో స్థానం నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అందించారు. ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ. కాబట్టి మీకు సాకులు కూడా దొరకవు. అదేదో ఐదు వేలు, పదివేలు, మూడు వేలు, రెండు వేలతో గెలుచుంటే ఏదో గాలి మేము ఓడిపోయామని సర్ది చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సాకులు కూడా దొరకవు. ఎందుకంటే ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ కాబట్టి సాకులు కూడా దొరకవు. ఎందుకు చెప్తున్నానంటే నేనేమి అహంకారంతో పొంగిపోవటంలే, అహంకారంతో ఆ రోజు కూడా ఏదైతే అధికారం లేదని కుంగిపోలా, ప్రజల్లో ఉన్నా ప్రజలని నమ్ముకుంటే, ప్రజలకు అణిగిమణిగి ఉంటే, ప్రజలకి పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉంటే, ప్రజల సమస్యలు నిరంతరం పరిష్కారం చేస్తే, ప్రజలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటే, కార్యకర్తల్ని స్నేహితుల్లా చూస్తే, పక్కనుండే నాయకుల బాగోగులు చూస్తే ఎప్పటికీ విజయం ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానం లే. దాన్ని నమ్మేవాడిని నేను. కానీ ఎలక్షన్లు ఇప్పుడు వచ్చి ఆ ఇరవై రోజుల పాటు తమకు తాము తమకు తాము తమకు తాము భజన కొట్టుకొని అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఎక్కడ స్వామి అభివృద్ధి నాకు అర్థం కావట్లేదు. టెంకాయలు కొట్టారు తప్ప, శంకుస్థాపనలు చేశారు తప్ప, ఆహా ఓహో అన్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి? అందుకే ప్రజలు మీకు స్పష్టమైన తీర్పునిచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది పాపం వాళ్ళు జీర్ణించుకోవటం బాధాకరమే. అయినా కూడా మీరు అంతకుముందు పదహారు నెలల పాటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరం జరిగిన తర్వాత పదహారు నెలల పాటు సోషల్ మీడియా వేదికగా చేసుకుని నన్ను నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో రకరకాల దుష్ప్రచారాలు చేశారు. కాబట్టి మీకు ఐదేళ్లు భరించక తప్పదు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ప్రజలకి అండగా ఎవరుంటే, ప్రజలు పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉంటే, ప్రజల దృష్టిలో వినయ విధేయతలతో ఉంటే, ప్రజల బాగోగులు చూస్తే, ఎన్నికలు ఉన్నాయా లేవా తేడా లేకుండా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటే, పక్కనుండే నాయకుల్ని కార్యకర్తల్ని గౌరవంగా చూస్తే, మనమే కాదు మన వెంట నడిచే నాయకుడు బాగుండాలా, కార్యకర్త బాగుండాలా అన్న ఆకాంక్షతో ముందుకు సాగితే ఎప్పటికీ విజయం వాళ్ళ పక్షానే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ఆ పక్షాన్ని నడుస్తా, ప్రజల పక్షాన్ని నడుస్తా, కార్యకర్తల పక్షాన్ని నడుస్తా, నాయకుల పక్షాన్ని నడుస్తా. నా చేతిలో ఉంటే చేస్తా, చేతిలో లేకుంటే కాదు అని చెప్తా. ఎవరు ఏ సమస్య చెప్పినా ఫోన్ చేసినా స్పందిస్తానని మనవి చేసుకుంటూ.